శ్రీ మహావిష్ణువుని శపించింది ఎవరు? మన పురాణాల్లో విష్ణుమూర్తి కూర్మావతారం గురించి వినే ఉంటారు కదా. సముద్ర మథనం జరిపినప్పుడు మందర పర్వతాన్ని మోసి లోకాలను కాపాడిన అవతారం అది. అయితే ఈ గొప్ప అవతారం వెనుక ఒక ఆసక్తికరమైన జానపద కథ ఉందని తెలుసా? ఇది నిజమా కాదా అన్నది పక్కన పెడితే, కథ మాత్రం ఎన్నో ప్రశ్నలు లేవనెత్తుతుంది. అదేంటంటే, సముద్ర మథనం జరుగుతుండగా కూర్మావతారంలో ఉన్న మహావిష్ణువు సముద్ర గర్భంలో పర్వతాన్ని మోస్తూ కదలికలు సృష్టించాడట. అప్పుడక్కడ ఉన్న ఓ ఋషి ఆశ్రమం తీవ్రంగా కంపించిందట. ఆ శాంతమైన తపోభూమిలో కలకలం రేగి ఆశ్రమవాసుల తపస్సు భంగపడింది. దీంతో ఆ ఋషిపత్నికి పట్టరాని కోపం వచ్చిందట. తనకు తెలియకుండానే ఇంత గందరగోళాన్ని సృష్టించిన కూర్మావతారాన్ని చూసి ఆమె నీ తదుపరి అవతారంలో భూమిపై తీవ్రమైన కష్టాలు అనుభవించాలని ఒక భయంకరమైన శాపం ఇచ్చిందట. ఈ కథ ప్రకారం ఆ శాపం ప్రభావమే వరాహావతారంలో భూమిని మోస్తూ హిరణ్యాక్షుడిని సంహరించాల్సి రావడమా? లేక రామావతారంలో శ్రీరాముడు అనుభవించిన ఎన్నో కష్టాలు, అరణ్యవాసాలు, భార్యావియోగం ఇవన్నీ ఆ ఋషిపత్ని శాపం ఫలితమేనా? ఈ కథలో దాగి ఉన్న రహస్యం ఏంటి? మీరేమంటారు?